అందరికీ ప్రైజ్ the lord. ఈ రోజు దైవ మర్మముల్లోని దినపాఠము ఏప్రిల్ ముప్పైవ తారీఖున నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలోనున్న మరి ఒక ఆటంకమును చూడుడి. ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్న వారందరును, అనగా సద్దూకీయుల తెగవారు లేచి మత్సరంతో నిండుకొని అపోస్తలులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో నుంచిరి. అపోస్తలులను బెదిరించుటలో సభ నెగ్గినది. ఆ తరువాత వారిని శిక్షించుటకు చెరసాలలో నుంచిరి. మనలను సంరక్షించుట కొరకు దేవుడు ఎల్లప్పుడూ అద్భుతములను చేయడు. అయితే ఈ విషయంలో అద్భుతము చేసెను. వారు విధేయులైనందున వారి విషయము ఆయన పూచి తీసుకుని ఆటంకము వెంటనే జయించెను. అయితే ప్రభుదూత రాత్రివేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలవబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీయు ప్రజలతో చెప్పుడని వారితో అనెను. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనము ఇరవై వచనములో. చైనా దేశం నుండి మిషనరీలు తరిమివేయబడుచుండిన సమయంలో ఇండియాలోని కొందరు మిషనరీలు అప్పటి వైస్రాయ్ అయిన లార్డ్ సాలిస్బరీకి మనవి చేయుచు చైనాలోని మిషనరీలను రక్షించుటకు ఎందుకు సైన్యములను పంపలేదని ప్రశ్నించిరి. ఆయనిచ్చిన జవాబు ఉన్నదున్నట్టుగా నాకు జ్ఞాపకం లేదు, కానీ అచ్చటున్న మిషనరీలు ఏమి చేయుచున్నారని ఆయన ప్రశ్నించెను. వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను బోధించుటకు పంపబడినారని ఉత్తరమిచ్చిరి. అందుకతడు, యేసుక్రీస్తు ప్రభువే ఆ మిషనరీలను అచ్చట కాపాడలేకపోయినచో నా సైన్యమేమి చేయగలదని ఉత్తరమిచ్చెను. అతడు రక్షణ నెరగని వ్యక్తి. మన భద్రత కొరకు లోక సంబంధమైన శక్తులపైన ఆధారపడరాదు, ప్రభువు పైననే ఆధారపడవలెను. మన భద్రతకై ఏ దేశం పైన గాని వారిచ్చు వాగ్దానములు అభయముల పైన గాని ఆధారపడకూడదు, ఆధారపడరాదు. వారు తప్పిపోయెదరు. దేవుని విశ్వాసం పైననే మనకు నమ్మిక కలదు. కాబట్టి విపత్తులు సంభవించిన సమయములలో మన స్వంత వారిని సంరక్షించుటకు దేవుడు మానవాతీతమైన లేక అద్భుతమైన శక్తులను ఉపయోగించునని నా నమ్మిక. ఆయన విశ్వాస్యత పట్ల మనకు నమ్మిక ఉండవలెను. అది విశ్వాసులు ఈ విధముగానే అడ్డంకులను జయించగలిగిరి. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.